Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. కోటి గౌరమ్మల పూజని చూస్తున్నాము. ఫస్ట్ రోజు మేము సాయిబాబా గుళ్ళోకి వెళ్ళి కోటి గౌరమ్మల్ని సామూహికంగా తయారు చేశాము. గురువారం రోజు అక్కడికి ఎవరి పసుపుని వాళ్ళని తీసుకొని వెళ్ళి అందరం సామూహికంగా గౌరమ్మల్ని తయారు చేశాము. నెక్స్ట్ డే దేవుడి పూజ చేసుకొని అక్కడ చూయించుకున్నాను. తర్వాత ఇది మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ ఊర్లో గౌరమ్మల్ని సామూహికంగా తయారు చేశారు ఆలయంలో. చాలా ఊర్ల నుంచి తయారు చేసి తీసుకొని వచ్చారు. జడ్చర్ల, కోటి గౌరమ్మల్ని తయారు చేశారు. ఒక్కొక్కరు తయారు చేసి ఇలా షార్ట్స్ అలా దిగారు. గౌరమ్మ అంటే అమ్మ, మనకు తల్లితో సమానం. పసుపుతో చేసే గౌరమ్మ వినాయకుడి అవతారము, అమ్మవారి అవతారంగా పూజిస్తాము. ఇలా సామూహికంగా కోటి గౌరమ్మల్ని చేస్తారనేసి పద్మ గారు మొక్కారు. ఆ విషయాన్ని తెలియజేస్తే అన్నీ ఈ ఊర్లలో నుంచి సామూహికంగా తయారు చేసి అక్కడికి తీసుకొచ్చి ఆ రోజు పొలిమేర పాడ్యమి రోజు పూజ చేయించి తర్వాత శ్రీశైలంలో నిమజ్జనం చేశారు. ఇది 3 నెలల దీక్షతో చేసిన కార్యక్రమము. ఇలా చేయడం వల్ల అందరి మహిళలకు ఓపికతో ఇలా దైవారాధనలో పసుపుకు చిహ్నము, భర్త ఆయు ఆరోగ్యాలతో ఉండాలనేసి ఇలా అందరూ స్త్రీలు, పుణ్య స్త్రీలు కలిసి చేశారు పుణ్యకార్యాన్ని. ఇలా పసుపు నీళ్ళలో నిమజ్జనం చేయడం వల్ల నీళ్ళు కూడా పవిత్రమయ్యి నీళ్ళలో ఉన్న కెమికల్స్ అయినా బ్యాక్టీరియా అయినా వాటిని శుద్ధి చేస్తుంది. ఇలా చేయడం వల్ల అందరు స్త్రీలు సంతోషంగా సౌభాగ్యాలతో ఆయు ఆరోగ్యాలతో ఉంటారని నమ్మకంతో చేశారు. బతుకమ్మ పండుగతో స్టార్ట్ చేసి అక్టోబర్ నవంబర్లో డిసెంబర్ 2 తారీఖు నిమజ్జనం చేశారు. పూజ చేసి తర్వాత నిమజ్జనం చేశారు. నిమజ్జనానికి కూడా సామూహికంగా అందరూ వెళ్ళారు. వాసవి మాత గుళ్ళో ఆలయంలో చేశారు. పద్మం, త్రిశూలం ఎలా బాగా వేశారు చూడండి. స్వస్తిక.
స్త్రీలు వాళ్ళ పనిలో వాళ్ళ ఔన్నత్యాన్ని, సాహిత్యాన్ని చూపించారు. చూడండి ఎంత బాగా చేశారు. కలబెడికతో తుర్కయాంజాల్ నుంచి 1,50,000 గౌరమ్మల్ని, చింతపల్లి నుంచి 1,80,000 గౌరమ్మల్ని తయారు చేసి తీసుకొచ్చారు. వనస్థలిపురం నుంచి ఒక 50,000 గౌరమ్మల్ని, ఇలా పలు చోట్ల నుంచి నిజామాబాదు, జగిత్యాల, కామారెడ్డి పలు ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చారు. ఎక్కడ వాళ్ళు అక్కడ ఆలయంలో తయారు చేసి వాటిని నీడలోనే ఎండపెట్టి వాళ్ళ పేర్లు గోత్రాలు రాసి సమర్పించారు. కొరియర్లో కూడా తీసుకొచ్చారు కొంతమంది రాలేని వాళ్ళు. ఇలా అమ్మవారి సేవలో అందరూ పాల్గొంటే చాలా బాగా అనిపించింది. చాలామంది వాసవి కన్యకా పరమేశ్వర ఆలయాలలో ఇలా కూర్చొని తయారు చేశారు. అమ్మవారికి స్వరూపం గౌరమ్మ అంటే ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి అనే దీక్షతో తయారు చేశారు. నీడలో ఎండ పెడితే పసుపు గౌరమ్మలు నల్లగా అవ్వకుండా మంచిగా ఎల్లో కలర్లో ఉంటాయి. కోటి గౌరమ్మలు అంటే కోటి కన్నా మించి అయ్యే తయారు చేశారు స్త్రీలు. స్త్రీలు అనుకుంటే సాధ్యం కానిది ఏదో ఉండదు అని ఇది నర్సంపేటలో తయారు చేశారు. ఆంధ్ర తెలంగాణ అంటూ భేదం లేకుండా పలు చోట్ల తయారు చేశారు. సామూహికంగా మనం మాట్లాడుకుంటే తయారు చేస్తుంటే అమ్మవారి శ్లోకాలు, లలిత సహస్రనామాలు అవి పెట్టుకుంటూ తయారు చేశారు.